Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ఎవరు ఊహించని విధంగా ఉస్తాద్ భగత్ సింగ్ విడుదల తేదీ వచ్చేసింది. అంటే ఈ సమ్మర్లో ఉంటుందని చెప్పి ముందే మనకి హింట్ ఇచ్చారు, కానీ సడన్గా ఇలాగ డేటు ప్రకటిస్తారని చెప్పి ఎవరు ఊహించలేదు. అది కూడా ఒక సినిమాని వాయిదా వేస్తూ, పెద్ద సినిమా వాయిదా ప్రకటన చేస్తూ పెద్ద సినిమా ప్లేస్లో ఈ సినిమా, అంటే ప్లేస్ అంటే మార్చి ఇరవై ఏడో తారీఖున రావాలి. Mega power star Ram Charan birthday సందర్భంగా మార్చి ఇరవై ఏడున పెద్ది విడుదల కావాలి. కానీ ఆ సినిమా ఒక నెల రోజులు వెనక్కి వెళ్ళింది. ఇప్పుడు ఈ సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మార్చి ఇరవై ఆరున, అంటే ప్యారడైజ్ పెద్ది రెండు సినిమాలు వెనక్కి వెళ్ళి ఈ సినిమా ముందుకు వచ్చింది, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా. అంటే ఈ రెండు సినిమాలు వాయిదా పడడం వల్ల అంటే నాని ఫ్యాన్స్ కూడా కొంతమంది డిసప్పాయింట్ అవుతారు కాబట్టి వాళ్ళు కానీ, రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎలాగో డిసప్పాయింట్ అవ్వరు, ఎందుకంటే అంతకు మించిన ఇది కదా పవర్ స్టార్ సినిమా రావడం అంటే ఇంకా వాళ్ళకి పెద్ద పండగ లాంటిది కాబట్టి ఇది. అంటే జనరల్గా ఒక సినిమా వాయిదా పడినప్పుడు చిన్న డిసప్పాయింట్మెంట్ అనేది వస్తుంది. అటువంటి డిసప్పాయింట్మెంట్ అసలు తావు లేకుండా అప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ వస్తుంది. అంటే ఇంతకుముందు వీళ్ళిద్దరి కాంబినేషన్లో హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో వచ్చినటువంటి గబ్బర్ సింగ్ ఎంత పెద్ద విజయం సాధించిందో మనం చూసాం. ఇప్పుడు కూడా పేరు పరంగా కూడా అలాగే ఉంది. ఇది ఉస్తాద్ భగత్ సింగ్, అది గబ్బర్ సింగ్ అయితే ఇది భగత్ సింగ్. సేమ్ అందులో హీరో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, ఇందులో కూడా హీరో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్. అది హిందీ సినిమాకి రీమేక్ అయితే, దబంగ్ అనే హిందీ సినిమాకి రీమేక్ అయితే, ఇది తెరి అనే తమిళ సినిమాకి రీమేక్. ఆ సినిమాకి దేవిశ్రీ ప్రసాదే, ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాదే. ఇలాగా ఎన్నో పోలికలు ఉన్నటువంటి ఈ సినిమా డెఫినెట్గా పవన్ కళ్యాణ్ కెరీర్లోనే కాకుండా ఇండస్ట్రీలోనే బిగ్గెస్ట్ హిట్. అంటే ఏదైతే మనశంకర వరప్రసాద్ తోటి మెగాస్టార్ చిరంజీవి ఒక బెంచ్ మార్క్, ఫ్రెష్గా ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేశారో దాన్ని దాటుకునేలాగా లేదంటే దాన్ని అందుకునేలాగా ఈ సినిమా ఉంటుందని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ని ప్రజెంట్ చేయడంలో ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ని కానీ లేదంటే ఆయన ఇమేజ్ని కానీ ప్రజెంట్ చేయడంలో అతను ఒక అంటే ఆల్రెడీ ఒక సినిమాతో అతను మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. తర్వాత ఈ సినిమాతో చాలా రోజులుగా ఆయన ట్రావెల్ చేస్తున్నాడు. తెరకెక్కడానికి ముందు, సెట్స్కి వెళ్ళడానికి ముందు చాలా రోజుల నుంచి కూడా ఈయన పవన్ కళ్యాణ్ తోటి ఒకటికి పదిసార్లు మీట్ అవ్వడం, ఆ క్యారెక్టరైజేషన్ గురించి, డైలాగ్స్ గురించి, వీటన్నిటి గురించి చర్చించుకోవడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఈ సినిమా ఆ డైలాగు వేరే ఏదో సినిమాలో చిరంజీవిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ సందర్భంగా రివీల్ చేయడం మనం చూసాం. కాబట్టి ఈ సినిమా మీద ఏవైతే అంచనాలు ఉన్నాయో అంచనాలన్నీ కూడా నిజమయ్యేలాగా, ఇంకా మించేలాగా ఈ సినిమా ఉంటుందని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ చాలా స్టైలిష్గా కనిపిస్తున్నాడు. అంటే ఓజీలోనే ఒక ఒక రేంజ్లో ఆయన ఆయన ప్రజెంట్ చేశారంటే ఇందులో ఇంకా అద్భుతంగా ఆయన్ని చూపిస్తున్నారు. అందు దానికి తగ్గట్టుగానే ఆ పాట అది అన్నీ ఉన్నాయి. Sreeleela, Rashi Khanna ఇద్దరు కూడా మంచి హ్యాపెనింగ్ హీరోయిన్స్. వాళ్ళిద్దరూ ఇందులో పవన్ కళ్యాణ్ తోటి స్టెప్పులు, తర్వాత రొమాంటిక్ సీన్స్లో నటించబోతున్నారు. సో ఈ సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా డెఫినెట్గా ఒక ఇండస్ట్రీ, ఒక గబ్బర్ సింగ్ లాగా, ఒక అత్తారింటికి దారేది, ఇటువంటి సినిమాలు నెలకొల్పిన రికార్డులన్నింటినీ బ్రేక్ చేసేలాగా ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.